మంగళారతి ఇదిగోవమ్మ.
హారతి ఇదిగోవమ్మ, లక్ష్మీ మంగళారతి ఇదిగోవమ్మ.
హారతి ఇదిగోవమ్మ, లక్ష్మి మంగళారతి ఇదిగోవమ్మ.
హారతి ఇదిగోవమ్మ.
Hi friends, welcome back to our channel V sisters. ఈరోజు వీడియో ఏంటి అంటే మా ఇంట్లో, మా పుట్టింట్లో ఇంట్లో దేవునికి పెట్టుకోవడం అయితే జరిగింది. అలాగే ఈరోజే మా అన్న కొడుకువి ఎంటికలు, అంటే మా పెద్దనాన్న వాళ్ళ కొడుకు కొడుకువి ఎంటికలు, నా మేనల్లువి ఎంటికల ప్రోగ్రాం కూడా అదే రోజు చేసుకున్నాం. సో తెలంగాణలో పండగ అంటేనే ఖచ్చితంగా ఆడబిడ్డలు రావాలి, ఓడి బియ్యం పోయాలి, బట్టలు పెట్టుకోవాలి. సో ఇట్లాంటి కార్యక్రమాలు అన్నీ ఉంటాయి కదా. సో ఇక్కడ అదే జరుగుతుంది. మా మామయ్య అంటే మా అన్నయ్య వాళ్ళ మామయ్య, మా మేనమామనే. సో ఇక్కడ నా మనవనికి నేను చైన్ తీసుకొచ్చిన అని చూపెడుతుండు. వాడేమో నేను పే వేసుకోను అని ఏడుస్తున్నాడు. మేము ఇక్కడ అదే చెప్తున్నాం, మామయ్య చైన్ బాగా చిన్నగా ఉందటనే, వాడికి ఇంకొక తులం అయితే వేసుకుంటాడట అంటే, ఏ దాన్నే ఉంది బిడ్డ, చల్లగా బతుకుతే మళ్ళీ చేయించనా అని మా మామయ్య ఎట్లనో బతిలాడి వాని మెడల్లో చైన్ అయితే వేసిండు. సో వ్లాగ్ అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ బాక్స్లో కమెంట్ ఖచ్చితంగా చేయండి. ఇక్కడ దేవుడికి పెట్టుకోవడం అంటే మెయిన్గా జరిగేది రెండు రకాలుగా జరుగుతుంది, పాల పూజ అండ్ ఈ పూజ. సో కొంతమంది ఆటపిల్లతో చేసుకుంటారు, కొంతమంది ఓన్లీ పాల పూజ అని చేసుకుంటారు. మా ఇంట్లో అంటే మా అత్తగారి సైడ్ అయితే పాల పూజ, మా వాళ్ళదైతే ఈ పూజ. సో ఇక్కడ పిల్లని జడత పట్టిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ నేనైతే ఒకటి స్వయంగా ఎక్స్పీరియన్స్ చేసిన ఏంటి అంటే, అక్కడ గొర్రెపిల్ల మీదకి అమ్మవారే స్వయంగా పూనుకొని నాకు ఈ పండగ నచ్చింది అన్న ఒక సింబాలిక్గా ఆ గొర్రెపిల్ల జడితివ్వడం అనేది నిజంగా నేను దగ్గరుండి ఎక్స్పీరియన్స్ చేసిన, అది నాకు మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది. ఎవరికైనా ఇలాగే ఎక్స్పీరియన్స్ అయ్యిందా? సో ఎవరికైనా అయినట్టయితే ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. మా వాళ్ళు దాదాపు ఒక పదిహేను ఇరవై సంవత్సరాల తర్వాత పండగ చేసుకున్నారు కాబట్టి ఏమన్నా మర్చిపోయినామా, ఎవరన్నా రాలేదా అని ప్రతిదీ గుర్తు చేసుకొని మొక్కి అమ్మవారుకి మంచిగా మొక్కి బొట్టు పెట్టిన తర్వాత with in five to ten సెకండ్స్లోనే మళ్ళీ అది జడితివ్వడం అనేది జరిగింది. నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది, ఇట్లా పాసిబుల్ అవుతుందా, నిజంగా జరుగుతుందా అని. కొంతసేపు అసలు డైలమాలో ఉన్నా నేను, నిజంగా ఇది జరిగిందా అని. So best experience. అటు తర్వాత ఈ గొర్రెపిల్లను పక్కకు తీసుకెళ్ళి జడత పట్టి దాన్ని క్లీన్ చేసిన తర్వాత వంటలు వండే ప్రోగ్రాం. ప్రొద్దున ఆల్రెడీ ఎంటికలకు మాకు దగ్గర బంధువులందరినీ, అలాగే కులం ఉంటారు కదా, వీళ్ళందరినీ పిలుచుకున్నాం కాబట్టి క్యాటరింగ్కే ఇచ్చేసారు ఫుడ్. బట్ సాయంత్రం పూట మేము దేవునికి చేసుకున్న వరకు మేమైతే వంట చేసుకున్నాం. తర్వాత మా పిల్లలందరికీ మంచిగా సమ్మర్ హాలిడేస్ కావడంతో పిల్లలందరూ గ్యాదర్ అయినరు. అట్లనే మా పెద్దవాళ్ళందరూ కూడా ఎట్లాగో మా వాళ్ళందరూ వ్యవసాయమే చేసుకుంటారు. సో పొలాలు కూడా కోతలు అయినాయి కాబట్టి మా వాళ్ళందరికీ కూడా ఫ్రీ టైం దొరికింది. మంచిగా అందరం ఒక దగ్గర గ్యాదర్ అయ్యి మంచిగా ఎంజాయ్ చేసినాం.
పిల్లలు కూడా ఏదో చదువుల పర్పస్లో వాళ్ళు ఎక్కడో ఉండడం, మేము ఎక్కడో ఉండడం అట్లా ఉంటుండే కదా. బట్ ఇప్పుడు ఈ రోజు ఏంటంటే మంచిగా హాలిడేస్ వచ్చినాయి, సమ్మర్ ఇంకా పూర్తిగా స్టార్ట్ కాలేదు. సో వెదర్ చల్లగా ఉంది కాబట్టి అప్పుడు అందరం గ్యాదర్ అవ్వడానికి, ఎంజాయ్ చేయడానికి ఏముంది, బాక్సులు పెట్టి వాళ్ళ బుద్ధి తీరేదాకా డ్యాన్స్ అయితే చేసిర్రు. పండగనైతే మంచిగా ఎంజాయ్ చేసిండ్రు. ఇక్కడ వీళ్ళెవరు అనేది ఒక డౌట్ అయితే ఉండుంటుంది మేబీ. మా పెద్దమ్మ వాళ్ళ కోడలు, అంటే మా బాపు వాళ్ళ అన్న వాళ్ళ ఇంట్లో ఈ ఫంక్షన్, మా పెద్దనాన్న వాళ్ళ ఇంట్లో ఈ ఫంక్షన్. సో ఇక్కడ ఒక పర్సన్ గురించి అయితే ఖచ్చితంగా చెప్పాలి. మా పెద్దమ్మ ఉండేటప్పుడు, అంటే మా పెద్దమ్మ ప్రస్తుతం లేదు, అప్పుడు అది ఉన్నప్పుడు మేము ఎంత ఎంజాయ్ చేసినామో, అంటే అది ఉన్నప్పుడు మాకు అన్ని రకాలుగా ఎలాంటి కంఫర్ట్ని ఇచ్చిందో సేమ్ మా వదిన కూడా అట్లనే, మేన వదిననే. సో అది కూడా మా అందరినీ అంతే హ్యాపీగా చూసుకుంటుంది, అంతే కంఫర్ట్ జోన్ ఇస్తుంది. నేను చాలాసార్లు ఇది పర్సనల్గా దాంతో కూడా చెప్పిన, మేము మా పెద్దమ్మతో ఎంత ఫ్రీగా ఉంటామో మా వదినలతో కూడా అంతే ఫ్రీగా ఉంటాం. ఈ పండగను నేను నా పర్సనల్గా చాలా ఎంజాయ్ చేసిన. ఎందుకంటే ఏదో వర్క్ పర్పస్లను, పిల్లల ఇరిటేషన్లను, అంత టెన్షన్లా లేకపోతే ఇరిటేషన్ బ్రెయిన్ తోటి ఉండే ఆ టూ త్రీ డేస్. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత మా వాళ్ళందరినీ కలవడం, గ్యాదర్ అవ్వడం, ఇలా డ్యాన్సులు చేయడం, సో స్ట్రెస్ అంతా ఫ్రీ అయిపోయినా ఎవరికైనా ఏమంటారు, తల్లిగారింటికాడ కారం గడకతోటి తిన్నా అది తల్లిగారిల్లే. మనం ఇంటికాడ అత్తగారింట్లో ఎంత మంచిగా ఉన్నా, ఎంత మంచి ఫుడ్ తిన్నా అమ్మోళ్ళ ఇంటికి అయినామంటే ఆడ అసలు ఏం లేకున్నా అదొక హ్యాపీనెస్ అనేది ఉంటుంది. బట్ మాకిక్కడ మా వాళ్ళందరూ ఒక్క దగ్గరే ఉంటారు కాబట్టి మేము ఇంకా ఎంజాయ్ చేసినాం. సో ఈ పండగ కనుక ఎవరికైనా నచ్చింది, మాకు ఇలాంటి పండగనే ఉన్నది అనిపిస్తే ఖచ్చితంగా కమెంట్ బాక్స్లోనైతే కమెంట్ చేయండి. అట్లనే ఈ పండగను మీ మీ ఏరియాలో ఎట్లా చేసుకుంటారు అనేది కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇక్కడ మూడు జనరేషన్ల వాళ్ళందరం ఉన్నాం. మేము, మా ముందు మా అత్తమ్మ వాళ్ళు అంటే మా మేనత్తలు, మా జనరేషన్, మా పిల్లల జనరేషన్. సో అందరం ఒక ఒక కాడ కలిస్తే ఎట్లుంటుంది, full enjoy, full fun. So vlog కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.